Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చేయబోయే కొత్త రెసిపీ కాకరకాయ కర్రీ. కాకరకాయలన్నింటినీ ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని తర్వాత ఈ విధంగా నేను చూపించిన విధంగా సన్నగాను కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఒక మీడియం సైజు చిన్న ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు టమాటాలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టేసుకొని ముందుగా ఈ విధంగా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ ఈ విధంగా వేసేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదేనండి కాకరకాయ ముక్కలు ఈ విధంగా వేసేసుకొని గంటతో ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆ కాకరకాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేపేసుకొని వేరే బౌల్లో పక్కకు పెట్టేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ ఈ విధంగా తీసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని జీలకర్ర చిటాపట అయిన తర్వాత ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదేనండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలను పచ్చిమిర్చి ఈ విధంగా వేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత పసుపు వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని తర్వాత మనం ముందుగానే వేపు పెట్టుకున్నాం కదండి, అవేనండి కాకరకాయ ముక్కలు. ఇలా మొత్తం అంతా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూను ఉప్పు వేసేసుకోండి. ఈ విధంగా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం అంతాను ఈ విధంగా ఒకసారి గంటతో ఈ విధంగా ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇంకా ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసుకొని ఈ విధంగా మొత్తం అంతాను ఈ విధంగా కలిపేసుకోండి గంటతోటి. ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఈ విధంగా వేసేసుకొని మొత్తం అంతాను ఈ విధంగాను కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా మూత పెట్టేసుకొని పక్క మూత పెట్టేసుకొని కుక్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత ఈ విధంగాను మూత తీసుకొని మొత్తం అంతాను గంటతో ఈ విధంగా మిక్స్ చేసుకోండి. అదేవిధంగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఈ విధంగాను గార్నిష్లో వేసుకోండి. వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవరు, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇదిగోండి కాకరకాయ కర్రీ నా స్టైల్లో ఈ విధంగా చేశాను. అసలు కాకరకాయ కర్రీ నేను చేసిన విధంగా చేస్తే అసలు చేదనేదే ఉండదు. అలాగే కాకరకాయ తినటం వల్ల చాలా చాలా హెల్త్కి మంచిది. అలాగే అమ్మో కాకరకాయ మేము తినలేము, కాకరకాయ చాలా చేదుగా ఉంటుంది అనే వాళ్ళందరూ కూడా తినచ్చు. Please subscribe my channel.